డ్రై ఫ్రూట్స్ మీకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే ద్రాక్ష, గోడంబి, బాదం అయితే వేసుకున్నాను. మీకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎంత డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే ఎక్కువ తినే వాళ్ళు ఇష్టం ఉంటే డ్రై ఫ్రూట్స్ ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినాలనుకుంటే తక్కువ వేసుకోవచ్చు. చూడండి అక్కడ కొంచెం బాగా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేసుకున్నాను నేను. కొంచెం రెడ్డిష్లో వస్తే గీలో వేయించుకుంటే కొంచెం బాగా ఉంటాయనేసి దాంట్లో వేయించేసాను. చూడండి అక్కడ గమనించారా? వాటిని అన్ని పక్కకు తీసేసుకొని మనము గీ వేసినాం కదా, అదే బౌల్లోకే తీసుకున్నాను. మరి వేళ్ళ దాంట్లో ఎందుకనేసి దాంట్లోకే తీసేసుకొని మరి మనకు ముందుగా మనము ఇప్పుడు వచ్చేసి గోధుమ పిండి వేసేసి దాంట్లో వేయించేసుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడే అయితే చాలా టేస్టీగా కూడా వస్తుంది ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి ఇప్పుడు గోధుమ పిండి వేసేసి వేస్తూ ఉండాలి. ఇది వచ్చేసి కొంచెం రెడ్డిష్ కలర్ అంతా చేంజ్ అవ్వాలి ఫ్రెండ్స్. కొంచెం లైట్గా రెడ్గా వస్తే కింద ఉండలు కట్టుకోకుండా వేయించుతూనే ఉండాలి ఫ్రెండ్స్ అలా. ఎందుకంటే ఉండలు కడితే మనకు halwa అనేది టేస్ట్గా ఉండదు, బాగుండదు ఫ్రెండ్స్. అలా చేస్తూనే ఉండాలి. అలా అంటూనే ఉంటే అప్పుడప్పుడు మధ్యలో అంటూనే ఉంటే చూడు ఉండలు రాకుండా అలా అలా అంటూనే ఉండాలి ఫ్రెండ్స్. ఇట్లా గరిటెతో అంటూ ఉంటే ఉండలు అనేవి కట్టవు. చూడండి అలా అంటున్నా చూడండి అక్కడ. అలా అనేసి జస్ట్ 5 మినిట్స్లో అయిపోతుంది ఫ్రెండ్స్ halwa. ఇంత టేస్టీగా ఉంటుందంటే అంత టేస్టీగా సింపుల్గా అయిపోతుంది ఫ్రెండ్స్. ఎవరైనా కానీ తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? చాలా సింపుల్, వంట రాని వాళ్ళు కూడా చేయొచ్చు ఫ్రెండ్స్, అంత సింపుల్ ఫ్రెండ్స్ అసలు.
మనం సిమ్లో పెట్టుకోంటే బెస్ట్ ఫ్రెండ్స్, ఎందుకంటే తొందరగా మాడిపోతుంది కదా, అందుకనేసి సిమ్లో పెట్టుకొని ఏం చేయ ఫ్రెండ్స్. నేనైతే అంటే సిమ్లో పెట్టకపోయినా చేయొచ్చు, కానీ నేను సిమ్లోనే పెట్టి చేశాను ఫ్రెండ్స్. ఎందుకంటే గట్టిగా అంటే ఉంటలు కడుతుంది అనేసి అలా చేశాను ఫ్రెండ్స్. సింపుల్గా చిన్న చిన్నగా అంటూనే ఉన్నాను. చూడండి అక్కడ వచ్చేసి నేను అక్కడ షుగర్ కూడా వేసాను, అది మిస్ అయింది. నేను షుగర్ అయితే వేసేసాను ఫ్రెండ్స్, తీయడంలో మిస్ అయింది. షుగర్ వేసాను చూడండి, అక్కడ షుగర్ వేసాను కదా. అట్లా కొద్దిసేపు అంటే వాటర్ వేయకపోయినా కూడా షుగర్ అనేది కరుగుతుంది కదా, కొంచెం వచ్చేసింది చూడు. ఇలాచీ పౌడర్ వేసేసాను ఫ్రెండ్స్ నేను ఇప్పుడైతే. ఇలాచీ పౌడర్ ఉంటే ఆ స్మెల్లే వేరబ్బా, అసలుకి చాలా టేస్టీగా ఉంటుంది కదా ఇలాచీ పౌడర్ వేసుకుంటే. నిజమే కదా ఫ్రెండ్స్. మనం పక్కన కాల్చుకున్నాం కదా వాటర్ని, అవి వేసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉంటలు కట్టకుండా కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్. కొద్ది కొద్దిగా వేసుకుంటూ అలా అలా హీట్ చేస్తూనే ఉండాలి ఫ్రెండ్స్. కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్, అప్పుడే మనకు ఉండలు అనేది కట్టదు ఫ్రెండ్స్. చూడండి, గమనించారా? అక్కడ కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండాలి, అన్నీ ఒకేసారి వేసుకోకూడదు, ఉంట కట్టిపోతుంది. ఇంకా డ్రై ఫ్రూట్స్ వేసేసుకుంటున్నాను, మళ్ళీ ఇప్పుడే వేసేస్తే బెస్ట్ అనేసి డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసుకొని అలా చూడండి అలా కలుపుతూ ఉన్నాను. ఇంకా వాటర్ వేసేసాను ఫ్రెండ్స్. ఇంకా గమనించారా? అలా మనము వచ్చేసి పెనుము కంటుకోకుండా ముద్దలా పెనుము కంటుకోకుండా అయ్యేంతలా రావాలి ఫ్రెండ్స్. అప్పుడే మనకు halwa అనేది రెడీ అయినట్టు ఫ్రెండ్స్. చూడండి అక్కడ గమనించారా? సో అలా ఇలా కానీ చేసుకున్నారంటే సింపుల్గా 5 మినిట్స్లో ఎవరైనా రిలేటివ్స్ కానీ ఎవరైనా వచ్చినప్పుడు సింపుల్గా 5 మినిట్స్లో అయిపోతుంది ఫ్రెండ్స్. అందరూ తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? చాలా సింపుల్గా అయిపోతుంది 5 మినిట్స్లో. ఇంట్లో ఎలాగో గోధుమ పిండి ఉంటుంది, షుగరు ఉంటుంది కాబట్టి గీ కూడా ఉంటుంది అనుకో. చూడండి చాలా సింపుల్గా 5 మినిట్స్లో అయిపోయి halwa. సో నాకైతే చాలా ఈజీ అనిపించింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి
సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఎలా వచ్చింది, ఏమి టేస్ట్ ఎలా అనిపించింది మీకు, ఓకేనా? 5 మినిట్స్లో అయిపోతుంది. వంట రాని వాళ్ళు కూడా చేయొచ్చు ఫ్రెండ్స్, అంత ఈజీ ఫ్రెండ్స్. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది, నాకైతే చాలా నచ్చింది, ఓకేనా? ఇంకైతే halwa అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మనము ఇంకా సర్వింగ్ బౌల్లోకి అయితే వేసేసుకుంటే టేస్ట్ చేయడమే ఫ్రెండ్స్ ఇంకా, ఓకేనా? మనమైతే చూడండి ఎంత బాగుందో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, అమ్మ అమ్మ అనేది తినాలనిపించేస్తుంది ఫ్రెండ్స్, ఓకేనా? సో అందరూ గోధుమ పిండి హల్వాని అయితే అందరూ తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి halwa అయితే రెడీ అయిపోయింది, ఓకేనా? ఇప్పుడైతే తినడానికైతే నేను రెడీ అయిపోయాను. చూడండి సర్వ్ చేసుకున్నాను, సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకున్నాను, ఓకేనా? టేస్ట్ చేసి చెప్తున్నాను ఇప్పుడు.
సో వేడి వేడి halwa రెడీ.
సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సూపర్.